తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మహానాడు కార్యక్రమం గత మూడు రోజులుగా కడప వేదికగా జరుగుతున్నది. ఈరోజు చివరి రోజు, ఇంకా కొన్ని గంటల్లో ఆ మహానాడు కార్యక్రమం ముగియబోతుంది. సరే, ఈ మహానాడు కార్యక్రమం కడపలోని ఎందుకు నిర్వహిస్తున్నారు అంటే దానికి ఆన్సర్ వాళ్ళే చెప్పాలి. ముఖ్యంగా ఈ ఆలోచన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే దీనికి కరెక్ట్ అయినటువంటి సమాధానం చెప్పగలుగుతారు. కానీ మనకు వీళ్ళందరూ మాట్లాడిన మాటలు బట్టి, వీళ్ళు చేసిన కార్యక్రమాలు బట్టి మనకు అర్థమైన దాని ప్రకారం చంద్రబాబు నాయుడు గారు రెండు రకాలుగా ఆలోచించి ఉండవచ్చును. ఒకటి రాజకీయపరమైనటువంటి ఆలోచన, ఇంకొకటి ప్రాంతాల పరమైనటువంటి ఆలోచన చేసి ఉండొచ్చు. ఈ కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చిన తర్వాత కానీ, లేదా ఇంతకుముందు ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అధికారంలో ఉన్నప్పుడు కానీ ఎక్కువగా ఆయన ఫోకస్ అంతా అమరావతి, గుంటూరు, విజయవాడ ఆ చుట్టూ మాత్రమే ఆయన ఆలోచనలు తిరిగేటివి అనేటువంటి ఒక విమర్శ ఉంది. ఇప్పటికి కూడా ఆ విమర్శ చాలామంది ఉంది. ఇలాంటి విమర్శ నుంచి మనం కొంచెం పక్కకు జరగాలనేటువంటి ఉద్దేశంతో, లేదు దాన్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో, లేదు రాష్ట్రంలో అన్ని ప్రాంతాలకు ప్రాధాన్యత ఇస్తున్నాం అనేటువంటి ఉద్దేశంతో, ముఖ్యంగా రాయలసీమ లాంటి ప్రాంతంలో ఉన్నటువంటి కడప జిల్లాలో రాజకీయపరమైనటువంటి ఆలోచనతో అక్కడ జరపాలి అనేటువంటిది ఆయన మనసులో ఉండి ఉండొచ్చు. అది కరెక్ట్ కూడా ఒక వరకు. కానీ వాస్తవంగా ఈ మహానాడు అనేది సరే ప్రతి సంవత్సరం వాళ్ళ పార్టీకి జరుగు నుంచి జరుగుతూ ఉంటుంది, అదేం పెద్ద విషయం కాదు. ఎందుకంటే మొదటిసారి జరిగితే విషయమే. కాకపోతే పార్టీ పుట్టిన తర్వాత రాయలసీమలో ముఖ్యంగా కడప జిల్లా లాంటి ప్రాంతంలో ఇది మొదటిసారి జరుపుతున్నారంట. అది కొంచెం ప్రత్యేకంగా ఒక రకంగా చెప్పాలంటే ప్రెస్టేజియస్గా వాళ్ళు మాట్లాడడం తీసుకోవడం జరుగుతుంది. సరే, ఇదంతా బాగానే ఉంది. మూడు రోజుల పాటు దాదాపుగా ఎక్కడే కానీ ఎటువంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా ఏ చిన్న చిన్నవి తప్పక సామరస్యంగానే ఇంకా రెండు గంటలు ముగియబోతుంది. కానీ ఈ కడపలో మహానాడు సమావేశం జరపాలనే ఆలోచన వచ్చిన తర్వాత, వేదిక ఖరారైన తర్వాత ఈ వేదికను పరిశీలించడానికి రాష్ట్రంలో తెలుగుదేశంలో ఉన్నటువంటి అగ్రనాయకులు వచ్చిన సందర్భంగా మేము అధికారంలో ఉన్నప్పటికీ ఈ కడప అనేది ముఖ్యంగా రాయలసీమలో ఉన్నటువంటి ఈ కడప ప్రాంతం రాజశేఖర రెడ్డి గారి గడ్డ, జగన్మోహన్ రెడ్డి గారి అడ్డ, ఇలాంటి ప్రాంతంలో మేము ఛాలెంజ్గా తీసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలనుకుంటున్నాం. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి ఈ రాయలసీమ ప్రాంత ప్రజలు కానీ, ముఖ్యంగా కడప ప్రాంత ప్రజలు కానీ ఏ విధంగా సహకరిస్తారో చూడాలి అని వాళ్ళు ఈ మహానాడు ప్రారంభం కాకముందు అన్నటువంటి మాటలు. తర్వాత మహానాడు ప్రారంభమైన తర్వాత ఒకటి రెండు రోజులు గడిచిన తర్వాత ఈ రోజు కూడా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలేంది, ఇక్కడ ప్రజలందరూ మంచోళ్ళు, మేము ఏదో అనుకున్నాం కానీ మేము అనుకున్న దానికంటే బాగా స్పందించి మాకు బాగా సహకారం అందించినారని ఈరోజు అంటున్నారు. అంటే ఇన్ని రోజులు రాయలసీమ మీద కానీ, కడప మీద కానీ, ముఖ్యంగా పులివెందుల ప్రాంతం మీద కానీ వాళ్ళు రాజకీయ పరంగా ఉద్దేశపూర్వకంగా మాత్రమే మాట్లాడినటువంటి మాటలుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే రాయలసీమలో కానీ, కడపలో కానీ, పులివెందుల్లో ఉండేది కూడా ప్రాణం ఉన్నటువంటి ప్రజలే. వాళ్ళకు మిగతా ప్రజల్లాగానే మిగతా మనుషుల్లాగానే అన్నీ ఉంటాయి. కాబట్టి ఆ విషయాన్ని మర్చిపోయి రాజకీయ అవసరాల కోసమై మిగతా ప్రాంతాలు ఈ ప్రాంతం పట్ల చిన్న చూపు చూసే విధంగా వాళ్ళు ప్రవర్తించడం జరిగింది. అంటే ఇలా ప్రవర్తించడానికి కూడా ఒక కారణం ఉంది, ఉండొచ్చు. జనరల్గా అట్లా ప్రవర్తించకూడదు. కానీ మనకు అర్థమైన దాని ప్రకారం ఈ రాయలసీమ మీద, ముఖ్యంగా కడప మీద కానీ, పులివెందుల ప్రాంతం మీద కానీ, ఈ ఎవరైతే ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎలక్షన్స్ తర్వాత, అంటే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వరకు కూడా తెలుగుదేశం పార్టీకి పెద్దగా ఆదరణ ఇక్కడ లేదు. సొంతం ఆయన జిల్లాలో కూడా పెద్దగా ఆదరణ లేదు. అంటే దాదాపు రెండు దశాబ్దాల పాటు తెలుగుదేశానికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ రాయలసీమ ప్రజలు పెద్దగా ఆయనకు మద్దతుగా లేరు. అది ఆయన రాజకీయంగా దాని విద్వేషాన్ని పెంచుకొని సందర్భం వచ్చిన ప్రతిసారి రాయలసీమ మీద విద్వేషాన్ని రెచ్చగొట్టడం, విద్వేషంగా మాట్లాడడం, అక్కడికి వచ్చినప్పుడు రాయలసీమ రౌడీలను ఇప్పి కొడతానని, తిప్పి కొడతానని, గుండెల్లో రైళ్లు పరిగెత్తించానని ఆయన సహజంగా అంటున్నటువంటి మాటలే. తర్వాత ఈయనకు తోడుగా జనసేన అధ్యక్షుడు Pavan Kalyan గారు వచ్చిన తర్వాత ఆయన ఇంకా కొంచెం స్వరం పెంచి మీ నడ్డి ఇరగొడతా, కాళ్ళు ఇరగొట్టి రోడ్డు మీద నిలబెడతా అని రాయలసీమ ప్రజల మీద ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు ఎంత ద్వేషంతో అయితే రగిలిపోయినారు అదే ద్వేషంతో రగిలిపోవడం జరిగింది. సరే, జరిగిపోయినా కూడా ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళకి ఇరవై ఏళ్ళ తర్వాత వాళ్ళ పార్టీని ఆదరించడం జరిగింది. ఈ రాయలసీమలో ఉండేటువంటి యాభై రెండు స్థానాల్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఒక ఏడు స్థానాలు మినహాయించి మిగతా అంతా కూడా కూటమికి సంబంధించినటువంటి వ్యక్తులే ఎమ్మెల్యేలుగా అధికారంలో ఉన్నారు. కానీ తొంభై తొమ్మిది ఎలక్షన్స్లో మాత్రమే ఇలాంటి పరిస్థితి అప్పుడు ఉన్నది. ఇంకా తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత అవకాశం వచ్చింది. ఓకే రైట్, అది ప్రజల ఇష్టం మేరకు జరిగేటువంటి ఒక నిర్ణయం. సరే, ఈ మధ్యలో జరిగిన పరిణామాలన్నీ అందరికీ తెలుసు. వాళ్ళకి సంబంధించిన మీడియాలో కానీ, వాళ్ళకి సంబంధించినటువంటి పత్రికల్లో కానీ, సోషల్ మీడియాలో కానీ, ముఖ్యంగా వాళ్ళకు సంబంధించిన వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన బాలకృష్ణ సినిమాల్లో కానీ రాయలసీమ అంటే అదేదో ఒక క్రూరత్వమైనటువంటి జనాలు ఉన్నటువంటి ఒక సమూహంగా, ఒక ప్రాంతంగా దాన్ని క్రియేట్ చేసి మిగతా ప్రాంతాల పట్ల రాయలసీమ ప్రజలంటే ఒక విచిత్రంగా ఆలోచించే విధంగా, వేరే రకంగా ఆలోచించే విధంగా వాళ్ళు తయారు చేసి పెట్టిన మైండ్ సెట్ను. కానీ వాస్తవంగా రాయలసీమ ఏంది? ఎప్పుడో మన తాతల కాలంలో రాయలసీమలో వర్గాలు ఉండేటివి. ఆ వర్గాలనేటివి వర్గాల మధ్య మే మాత్రమే రా కొన్ని ఇబ్బందులు, అంటే ఈ యొక్క రౌడీగా అంటే మనకు ఈ ఫ్యాక్షన్ కానీ, తర్వాత కొంత రౌడీలుగా కొంతమంది మారడం కానీ అలా ఉన్నదే తప్పగా స్టార్టింగ్లో పార్టీల మధ్య ఎటువంటి ఇబ్బంది లేదు. అప్పటి వరకు కాంగ్రెస్ ఉన్నది, ఆ తర్వాత తెలుగుదేశం ఏర్పడిన తర్వాత ఎవరు ఇష్టమైనటువంటి పార్టీలు వాళ్ళు చేరిండ్రు, రాజకీయాలు పెద్ద ఇబ్బంది లేదు. కాకపోతే అది మెల్లమెల్లగా ఏమైపోయింది, ఒక వర్గం ఉన్నటువంటి వాళ్ళు అంటే పడనటువంటి ఇరు వర్గాలు ఒకే పార్టీలో ఉండేవాళ్ళు కాదు. అది మెల్లమెల్లగా రాజకీయంగా పాకడం అది సరిపోయింది. సరే, దాని మూలంగా రెండు పార్టీలకు నష్టం ఎంత ఉంటుంది, రెండు పార్టీల రెండు పార్టీల లాభం కూడా అంతే ఉంటుంది. కానీ అలాంటి దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారిని అక్కడ ఆదరించలేదనే ఉద్దేశంతో ఎప్పుడు టైం దొరికినప్పుడల్లా రాయలసీమ మీద విషం కక్కుతూ రావడం జరిగింది. అయితే ఇక్కడ ఇంకా మనం ఒక ఆలోచన విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు కూడా రాయలసీమ వ్యక్తే. ఆయన కూడా చిత్తూరు జిల్లా కుప్పం వాసి. ఆయన కూడా ఆయన ఏ రోజు కూడా ఆయన రాయలసీమ వ్యక్తిగా కానీ ఆ విధంగా ఆలోచన ఆయన చేయలేదు. ప్రజలు కూడా ఆయన ఎవరు రాయలసీమ వ్యక్తి అనుకోవట్లేదు. ఇప్పటికి కూడా ఆయన రాయలసీమ వ్యక్తి అనేటువంటి విషయం చాలామందికి తెలియదు. కారణం ఏంటంటే ఆయన ఇరవై సంవత్సరాల పాటు ఆయన రాయలసీమ మీద కక్కినటువంటి విద్వేషమే కారణం అయి ఉండొచ్చు. సరే, మంచిది, ఎట్టికేలకు మీకు మంచి ఆదరణే లభించింది. ఈ ఆదరణను ఇట్లే నిలబెట్టుకోండి, ఇట్లే మీరు ప్రేమను పంచండి, విద్వేషాలకు దయచేసి రెచ్చగొట్టద్దు. మళ్ళా భవిష్యత్తులో ఎప్పుడైనా ఓడిపోయినప్పుడు మళ్ళా విద్వేషాలు రెచ్చగొట్టి మళ్ళా రాజకీయంగా లబ్ధి పొందాలనే ఆలోచన చేయగాకండి. రాయలసీమ ప్రజలు మంచి ప్రజలు. ఎంత మంచి ప్రజలంటే, సరే మిగతా ప్రాంతాలను మనం తక్కువ చేయాలని కూడా కాదు, తినే టయానికి ఎక్కడికి పోయినా ఎటువంటి చుట్టరికం లేకపోయినా, ఎటువంటి బంధుత్వం లేకపోయినా, తెలియని వ్యక్తి అయినా ఇంటికి పిలిచి అన్నం పెట్టేటువంటి గొప్ప సంస్కృతి ఉన్నటువంటిది రాయలసీమ. అయితే రాయలసీమ ప్రజలకు ఉన్నటువంటి ఏంటంటే ఒక వ్యక్తిని నమ్మాలి. నమ్మితే ఆ వ్యక్తి కోసం ఎంతవరకైనా పోతారు. ఆ నమ్మకమే కదా ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారిని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కానీ రాష్ట్ర స్థాయిలో నాయకులను చేసింది ఆ నమ్మకమే. సరే, అది ఒక్కొక్క పారి ఒక వ్యక్తి మీద నమ్మకం ఉన్న ఎలక్షన్స్ వచ్చే టయానికి కొందరు వాళ్ళ వాళ్ళ ఇష్టపూర్వకంగా ఎలక్షన్స్లో వాళ్ళు వెళ్ళొచ్చు, దానికి పెద్ద అభ్యంతరం లేదు, ఇబ్బంది కూడా లేదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ రాష్ట్రంలో ప్రస్తుతానికి ప్రత్యర్థి పార్టీలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశము, ఈ ప్రత్యర్థి పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, ఆ వ్యక్తి రాయలసీమ, ఆ వ్యక్తి కడప జిల్లా పులివెందుల కాబట్టి ఒక వ్యక్తి మూలంగా ప్రాంతం అంతం మీద విద్వేషం ఎలగక్కుతామనేటువంటి ఆలోచన సరైనటువంటి కాదు. సరే, ఈ మహానాడుకు సంబంధించి చాలామంది చోటా మోటా నాయకులు వాళ్ళ పార్టీ అధిష్టానం దృష్టిలో పడాలను, వాళ్ళ పార్టీ నాయకులు ముఖ్యంగా లోకేష్ దృష్టికి పోవాలను కొన్ని కారు కూతలు, కొన్ని వాళ్ళ స్థాయికి మించి ఎక్కువ మాటలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడినప్పటికీ చాలామంది అయితే కొంచెం విచక్షణతోనే మాట్లాడింది, పెద్దగా రెచ్చగొట్టలేదు.
సరే, ఇంకా లోకల్గా ఉన్నటువంటి ఆ పులివెందులకు సంబంధించిన బీటెక్ రవి, ఆ కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, వీళ్ళు కొంచెం ఎక్కువగానే ఓవర్గానే మాట్లాడడం జరిగింది. సరే, వాళ్ళంటే తప్పదనుకోండి రాజకీయంగా, ఎందుకంటే వాళ్ళ ఊర్లో జరుగుతుంది కాబట్టి ప్రత్యర్థి పార్టీని ఎంత విమర్శిస్తే వాళ్ళ అధిష్టానం దగ్గర అంత మంచి మెప్పు పొందొచ్చు అన్నటువంటి ఆలోచన ఉండొచ్చు. సరే, ఇక్కడ నిజమేదో, ఏ పార్టీ ఏందో, ఎవరు ఏందో, ఎవరు అభివృద్ధి చేసిందో, ఎవరు అభివృద్ధి చేయలేదో, ఎవరు వచ్చి ఎలా ఉంటుందనేది రాయలసీమ ప్రజలకు కానీ, కడప ప్రజలకు కానీ, పులివెందుల ప్రజలకు కానీ బ్రహ్మాండంగా తెలుసు. ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ వీడియో చేసే ముందు ఆ మహానాడు సమావేశానికి సంబంధించి పులివెందుల ప్రాంతానికి సంబంధించి తెలుగుదేశం ఇన్ఛార్జి బీటెక్ రవి మాట్లాడుతుండ్రు, ఇక్కడ ఏదో జగన్మోహన్ రెడ్డి కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ అభివృద్ధి చేయలేదన్నట్టుగా. సరే, మనం ఏం రాజకీయంగా వాళ్ళు ఏంటంటే పచ్చి అబద్ధాలు ఆడుతున్నప్పుడు చేయగలిగేది ఏముంది? ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ రాష్ట్రంలోనే కాదు, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అందించిన వాళ్ళు ఆ రోజు రామారావు అయితే, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు. అది ఎవరైనా ఒప్పుకుంటే సత్యమే, అది ఈవెన్ తెలుగుదేశం పార్టీ వాళ్ళైనా ఒప్పుకుంటే సత్యమే. కాకపోతే ఒక వేదిక మీద అట్లా మాట్లాడితే కుదరదు కదా. వాళ్ళ వేదిక మీద రాజశేఖర రెడ్డి గొప్పోడు, జగన్మోహన్ రెడ్డి గొప్పోడు అంటే అక్కడ వాళ్ళు ఒప్పుకోరు కదా వాళ్ళ కార్యకర్తలు. ఇంకా బీటెక్ రవి ఏమంటాడంటే జగన్మోహన్ రెడ్డి ఒక ఇండస్ట్రీ కూడా తేలేదంట. ఎందుకు స్వామి అంత అబద్ధాలు ఆడుతావు? బద్వేలో సెంచురీని ప్లైవుడ్ తేలేదా? ఆ తర్వాత కొప్పర్తిని ఎక్స్టెన్షన్ చేయలేదా? కడప రిమ్స్ని ఎక్స్టెన్షన్ చేయలేదా? తర్వాత పులివెందుల మెడికల్ కాలేజ్ చేయలేదా? ఆయన ఒక ప్రొద్దుటూరు వరదరాజు రెడ్డి మాట్లాడుతున్నాడు, ఆయన కూడా సభలో మా ప్రాంతానికి ఏం జగన్మోహన్ రెడ్డి చేయలేదని. స్వామి, నువ్వు ఎప్పటి నుంచో ఆ ప్రొద్దుటూరు ఎమ్మెల్యేకి ఒక ఐదారు సార్లు అయినట్టుండవు. కనీసం ఆ బస్ స్టాండ్ ఎంత నీచంగా ఎంత ఘోరంగా, ఈ రాష్ట్రంలో డర్టీ బస్ స్టాండ్ ఏంటంటే ఆ ప్రొద్దుటూరు బస్ స్టాండే. అటా దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాన్ని కొత్త బస్ స్టాండ్ నిర్మిస్తున్నారు కదా. సరే, తర్వాత గవర్నమెంట్ మారిందనుకో, అసలు ఎప్పుడన్నా హైదరాబాద్ పోతే ఆ ప్రొద్దుటూరులో బస్సు నిలబడితే మురికి గబ్బు వచ్చేది. అటా జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వందల కోట్లతో మొత్తం డ్రైనేజ్ సిస్టమ్ని మార్చలేదా? సరే, కొన్ని పనులు లాస్ట్ మిగిలిపోయిన ఎలక్షన్స్ వచ్చిందనుకోండి, అది వేరే విషయం. కాకపోతే ఏంటంటే రాజకీయ దురుద్దేశాలు వాళ్ళు ఏంటంటే మనం రాజకీయంగా ప్రత్యర్థులు ఎవరు పొగడరు కదా, దాంట్లో భాగంగా మాట్లాడుతుంటారు అనుకోవచ్చు. సరే, ఏదేమైనా ఫైనల్గా మనకు అర్థమైంది ఏంటంటే వీళ్ళు ఇక మీదట రాయలసీమ ప్రాంతం గురించి కానీ రాయలసీమ వాసుల గురించి కానీ రాజకీయ అవసరాల కోసం విద్వేషాన్ని మానుకొని మంచిగా మీరు చూస్తే సరే, వాళ్ళ ఆలోచన మేరకు వాళ్ళు కూడా మిమ్మల్ని ఆదరిస్తారు. అంతేగాని ఓడిపోయిన తర్వాత మళ్ళా పాడిందే పాడరా పాసిపల్ల దాసరని మళ్ళీ ఈ ప్రాంతం మీద విషం కక్కే ప్రయత్నం చేస్తే ఇంకా మిమ్మల్ని భవిష్యత్తులో ఎవరు నమ్మే అవకాశం ఉండదు. ఇది మనసులో పెట్టుకొని గుర్తెరగండి. సరే, కొంతమంది రెచ్చగొట్టాలని ప్రయత్నం చేసిండ్రు. ఆ రాజశేఖర రెడ్డి విగ్రహాలకు, కొంతమంది జాతీయ నాయకుల విగ్రహాలకు పసుపు జెండాలు అలంకరించి మహానాడు సందర్భంగా జనరల్గా ఏ పార్టీ అయినా పెద్ద కార్యక్రమం చేస్తున్నప్పుడు ఆ చుట్టూ ప్రాంతాలను అలంకరించుకోవడం వాళ్ళ పార్టీకి సంబంధించిన జెండాలతో కామన్, ఎవరికి ఇబ్బంది కూడా లేదు. కానీ ఉద్దేశపూర్వకంగా కొందరు జాతీయ నాయకులు వేరే పార్టీలకు సంబంధించిన నాయకులకు వాళ్ళ జెండాలు కట్టడం అనేది మంచిది కాదు. అది పోలీసులు కంప్లైంట్ చేసినా కూడా పట్టించుకోకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు స్పందించి ఎక్కడైతే వాళ్ళకు రాజశేఖర రెడ్డి విగ్రహానికి అడ్డంగా ఉండే వాటిని తీసేసిండ్రు. అది పెద్ద సమస్య కూడా ఏం కాలేదు.
టోటల్గా అయితే కొంతమంది మనసులో ఏమున్నది, మనం ఉద్దేశపూర్వకంగా కడపలో పెడుతున్నాం, వాళ్ళు ఏమన్నా అక్కడ రెచ్చిపోతారా, లేదు మనమేమన్నా రెచ్చగొట్టాలని ప్రయత్నం చేస్తే వాళ్ళు ఏ విధంగా స్పందిస్తారు, దీని మూలంగా రాష్ట్రంలో మళ్ళీ మరోసారి కడప జిల్లాను కానీ రాయలసీమ ప్రాంతాన్ని కానీ దోషులుగా చెడుగా చూపించాలి అనేటువంటి ప్రయత్నం కొంతమంది చేసినట్టుండ్రు. కానీ అది సఫలం కాలేదు. అంటే ఫైనల్గా మనకు అర్థమైంది, ద్వేషం అనేది ఓడిపోయింది. తెలుగుదేశం పార్టీ ఇన్ని సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ప్రాంతం, కడప ప్రాంతం, పులివెందుల ప్రాంతం మీద పెట్టుకున్నటువంటి ద్వేషం ఓడిపోయింది. ఎందుకంటే అందరూ ప్రేమ చూపించారు, ఇక్కడ మీ కార్యక్రమం మీరు సక్రమంగా జరుపుకోండి అని. కేవలం సంస్కారం మాత్రమే మిగిలిపోయింది. అంటే రాయలసీమ వాసుల సంస్కారం ఎలా ఉంటుంది, ఎవరైనా వాళ్ళంతటా వాళ్ళు వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని పోతే వాళ్ళు జోక్యం చేసుకోరు అనేటువంటి ఒక సంస్కారం అనేది మిగిలిపోయింది. మహానాడు ద్వారా మనకు తెలిసింది ఏంటంటే ద్వేషం ఓడిపోయింది, సంస్కారం మిగిలింది. ఇది జీవితాంతం ఇలానే కొనసాగాలన్నది రాయలసీమ వ్యక్తిగా మన యొక్క ఆకాంక్ష.